ఐదు బాల్స్
ముఖ్యమంత్రి వర్యులు, మానవ వనరుల శాఖ మాత్యుల వారి ప్రోత్సాహంతో మరి ఉపాధ్యాయులకు నిర్వహిస్తున్నటువంటి ఈ క్రీడల వలన మానసిక చైతన్యం కలుగుతుందని ఒక సంస్కరణలో భాగంగా మరి ఈ కార్యక్రమాన్ని రూపొందించినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మ్యాచ్ చాలా రసవత్తరంగా జరుగుతుందని. ఐదు బాల్స్ ఉన్న గ్రౌండ్ కొట్టాలి. వెరీ గుడ్ బౌలింగ్ అండి. బౌలింగ్ చాలా పొదుపుగా వేస్తున్నారు. ఇంకా ఫోర్ బాల్స్ ఉన్నాయండి సార్. కొంచెం పక్కన ఉన్నారు సార్ మీరు.
డివిజన్ స్థాయిలో ఐదు మండలాలకు ఇలపకుర్రులోను, ఐదు మండలాలకు తణుకులోను ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుందండి.
కొంచెం సార్. ఇంకా ఫోర్ బాల్స్ ఉన్నాయండి. ఇంకా వన్ రన్ కొడతారు.
ఆచంట, పెనుగొండ, పెనుమంట్ర, కోడూరు, తణుకు మండలాలకు తణుకు బాలుర ఉన్నత పాఠశాలలో పురుషుల విభాగంలో క్రికెట్, మహిళల విభాగంలో త్రోబాల్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా కోడూరు, యలమంచిలి, మొగల్తూరు, నరసాపురం, పాలకొల్లు మండలాలకు ఇలపకుర్రు జడ్పీ హై స్కూల్లోనూ ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఫైనల్స్ రేపు త్రోబాల్ పోటీలు మార్టేరు ఎస్విజి హై స్కూల్లోను, క్రికెట్ పోటీలు తణుకు బాలుర ఉన్నత పాఠశాలలోనూ జరుగుతాయి. ఈ కార్యక్రమాన్ని అత్యంత ఉత్సాహవంతంగా డివిజన్లోని ఉపాధ్యాయులందరూ, వ్యాయామ ఉపాధ్యాయులందరూ పాల్గొని నిర్వహిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు మరియు అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్, అంపైర్ ఎవరు వాదించొద్దు, ఒకసారి డిసిషన్ తీసుకుంటారు సార్.
ముఖ్యంగా కలెక్టర్ మేడం గారికి, ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నటువంటి కలెక్టర్ మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎవరు వాదన చేయొద్దు ప్లీజ్ సార్.